అండి, welcome to our channel. ఈరోజు మనం కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ఎలా వండాలో చూద్దాం. బియ్యం నేను బాస్మతి బియ్యం తీసుకోలేదండి, మామూలు చిన్న బియ్యం సన్న బియ్యం తీసుకున్నాను. రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ గ్లాస్తో కొలుచుకున్నాను నేను. మీకు ఏ గ్లాసు ఉంటే మీరు ఆ గ్లాస్తో కొలుచుకోండి. నేనైతే ఈ రెండు గ్లాసులు కొలుచుకున్నాను. ఈ రెండు గ్లాసులకి రెండు కొబ్బరి చిప్పలు పెట్టి వేసాను. రెండు వేసానండి. ఒక్కొక్క గ్లాస్కి ఒక్కొక్కటి చప్పున. ఆ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్కి రెండు గ్లాస్ రెండు చెక్కలు వేసాను. ముక్కలు మనం ఇలా సన్నగా తరిగి మిక్సీలో వేసుకుంటే త్వరగా గ్రైండ్ అయిపోతాయండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఇంకోసారి కూడా గ్రైండ్ చేసుకోవాలండి. ఒక బౌల్ తీసుకొని మన దగ్గర ఉన్న చికెన్ పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, అది అందులో వేసి స్పూన్తో మనం గట్టిగా ప్రెస్ చేస్తే దానికి ఉన్న మిల్క్ వస్తుంది. వచ్చిన దాంతో మనం గ్లాస్లో పోసు ఇప్పుడు మనం కొలుచుకున్న గ్లాస్ ఉంది కదండి, గ్లాస్లో పోసుకోవాలి. నాకైతే నేను కొలుచుకున్న గ్లాస్తో రెండు వచ్చి రెండు గ్లాసులు వచ్చినాయి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే మానేయచ్చు. మసాలా దినుసులు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక నాలుగు నుంచి ఐదు వరకు వేసుకోవచ్చు, మన కారం బట్టి. వేగుతుండగా ఉల్లిపాయ సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసాను. బాగా కలిపిన తర్వాత వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. పచ్చివాసన పోయేదాకా బాగా వేపుకోవాలండి. తర్వాత క్యారెట్ ముక్కలు వేసాను నేను. మీకు ఇష్టమైతే క్యారెట్ వేసుకోవచ్చు, లేదంటే పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇష్టం. బాగా వేగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదండి, ఆ బియ్యాన్ని అందులో వేసేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా వేపుకోవాలి. బాగా కలుపుకుంటూ వేపుకోండి, కింద అంటికిపోతుంది. నేను మనం ముందు తీసుకున్న పాలు ఉన్నాయి కదా, అవి రెండు గ్లాసులు పాలు పోసాను, రెండు గ్లాసులు వాటర్ పోసాను. నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు పాలు, రెండు గ్లాసులు వాటర్ పోసాను. బాస్మతి బియ్యం అయితే ఒక గ్లాస్కి వన్ అండ్ హాఫ్ వా గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. మన రైస్ కొంచెం కలర్ఫుల్గా కనిపించడానికి కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా ఇంకా కొత్తిమీర. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మనం విజిల్ పెట్టేసుకొని విజిల్ అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అయి ఇది పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. కొబ్బరి పాలు తీసుకున్నప్పుడే కొంచెం టైం పడుతుంది, తర్వాత అంతా చాలా సింపుల్గా అయిపోతుంది, పది నిమిషాల్లో అయిపోతుందండి. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. నేను చెప్పిన కొలతలతో మీరు కరెక్ట్గా వేసినట్లయితే ఇలాగే వస్తుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.